BH fast news కి స్వాగతం. శుక్రవారం నాడు మిలిగిరి పేట గ్రామపంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన మచ్చెడుపల్లి షాబుద్దీన్, అలాగే ఒకటో వార్డు నుండి పోలీసు పద్మమ్మ, రెండో వార్డు నుండి మైలారం మల్లారెడ్డి, మూడో వార్డు నుండి టేకురి జయమ్మ, నాలుగో వార్డు నుండి మాలే సంగారెడ్డి, ఐదో వార్డు నుండి రాములమ్మ, ఆరో వార్డు నుండి బండి సాబేర, ఏడువ వార్డు నుండి టి శ్రీనివాస్, ఎనిమిదో వార్డు నుండి యాదయ్య వార్డు మెంబర్లుగా నామినేషన్లు దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ రామ్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, అంజిరెడ్డి, వెంకట్ రెడ్డి, బండి మైబు, టేకురి ఏసేపు, రత్నయ్య 300 మందితో ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది.
రామ్ రెడ్డి గారు, అలాగే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులైన శ్రీనివాస్ రెడ్డి గారు, అలాగే మన బిహెచ్ఎల్ అంజిరెడ్డి గారు, ప్రతి ఒక్కరు పేరు పేరున అందరూ కూడా అతనికి మద్దతుగా ఉన్నారు. కాబట్టి మనమందరం కూడా అతనికి సహకరించి, చాలామంది ఇంకా వాళ్ళు ఒకరే కాదు, అన్ని వర్గాల వారు కూడా అతనికి సహకరిస్తున్నారు. కాబట్టి వాళ్ళందరి యొక్క అండదండలతోటి మంచి మెజార్టీతోటి గెలుపొందాలని కోరుకుందాం.
నాకు మిలిగిరిపేట గ్రామం నుంచి కాంగ్రెస్ టికెట్ రావడం జరిగింది. నాకు సహకరిస్తున్న, నాకు సపోర్ట్ చేస్తున్న మాజీ సర్పంచ్ రామరెడ్డి గారికి, అలాగే సీను పటేల్ గారికి, మధుకర్ సార్కి, అంజిరెడ్డి గారికి, మా ఊరు గ్రామ ప్రజలకు అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. నేను రూలింగ్ ఉన్న కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కాబట్టి నాకు సార్ దగ్గర నుంచి సపోర్ట్ కూడా ఉన్నది. జగ్గారెడ్డి సార్ దగ్గరికి వెళ్ళి నాకు ఏమైనా పనులు కావాలనుకున్నా నేను సార్ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చి నా ఊరును మంచిగా చేస్తానని కోరుకుంటున్నాను. అభ్యర్థిగా ప్రకటించిన మా జగ్గారెడ్డి సార్ గారికి, నిర్మలా జగ్గారెడ్డి గారికి ధన్యవాదాలు. నేను ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నుంచి మా ఊరు తరపు నుంచి గెలిచి విజయం సాధిస్తానని
విజయం సాధిస్తాము. సార్కి కానుక.
మా సార్కి కానుకనిస్తానని ధన్యవాదాలు.
నీ వెంటే మేమంతా కదిలినాము మా షాబుద్దీనన్నా, నీ గెలుపే లక్ష్యంగా సాగినాము మా షాబుద్దీనన్నా, నీ వెంటే మేమంతా కదిలినాము మా షాబుద్దీనన్నా, నీ గెలుపే లక్ష్యంగా సాగినాము మా షాబుద్దీనన్నా.
మన మిలిగిరిపేట గ్రామం నుంచి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ఎండి షాబుద్దీన్, అలాగే అతని యొక్క ప్యానల్ 8 మంది వార్డు మెంబర్లు కూడా ఇవ్వడం జరిగింది. ఈనాటి ఈ ప్రజా పాలనా ప్రభుత్వంలో మనం అధికార పార్టీకి చెందిన వ్యక్తిని గెలిపించుకుంటే మనం మన టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారైనా అలాగే మన డిసిసి అధ్యక్షురాలైన నిర్మల జయప్రకాష్ రెడ్డి గారి యొక్క ఆదేశానికి అనుగుణంగా మనం కూడా మన గ్రామం నుంచి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మన సారుకు ఆ యొక్క గుర్తింపుని ఇస్తే ఖచ్చితంగా సార్ మొన్న మీటింగ్లో చెప్పినట్లు రేవంత్ రెడ్డి గారి యొక్క నిధులతోటి మన గ్రామాన్ని ఖచ్చితంగా అభివృద్ధి పథంలో నడిపించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మన గ్రామం నుంచి అన్ని వర్గాల నుండి ఒక మైనార్టీ అనే కాకుండా ప్రతి ఒక్క వర్గం నుండి అతనికి బలపరచడం జరిగింది. కాబట్టి నెక్స్ట్ ఈ యొక్క 11 తారీఖు నాడు జరిగే మన గ్రామ ఓటర్ ఎలక్షన్స్లో అత్యధికమైన మెజార్టీతోటి షాబుద్దీన్ను గెలిపించి అతనికి మన యొక్క అందరి యొక్క అండ కూడా అతనికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నీ గెలిపే లక్ష్యంగా సాగినాము మా షాబుద్దీనన్నా, నీ వెంటే మేమంతా కదిలినాము మా షాబుద్దీనన్నా, నీ గెలిపే లక్ష్యంగా సాగినాము మా షాబుద్దీనన్నా. నిమిషమే ఎంతో సాయమై నిలిచినవు, సర్పంచుగా నిన్ను గెలిపించి తీరుతాం, అభివృద్ధి మా కళ్ళ చూస్తాము. న్యాయాన్ని నిలుపగా నలుగురిలో ధీమాగా దిగులును బాపినవు, కులమత భేదాలు ఎరుగవులే, ప్రజలల్లో ఒకటై నిలిచినవు. మా గుండె సప్పుడు నువ్వైనవో, దండి బలగమై కదిలినవో, నీ వెంటే మేమంతా కదిలినము మా షాబుద్దీనన్నా, నీ గెలిపే లక్ష్యంగా సాగినాము మా షాబుద్దీనన్నా, నీ వెంటే మేమంతా కదిలినాము. నిక్కచ్చిగా మాటను ఇస్తావు, ఖచ్చితంగా నువ్వు చేసి చూపిస్తావు. నిక్కచ్చిగా మాటను ఇస్తావు, ఖచ్చితంగా నువ్వు చేసి చూపిస్తావు. నువ్వు ఎక్కడ లొంగని గుండెవు, పెద్ద దిక్కయి ముందు నిలబడతావు. గుండెల్లో ఎన్ని బాధలున్నా పెదవుల్లో చిరునవ్వు చెరగని.